నేనే ఫేస్ చేయకుండా లేను చూశాను నా జీవితంలో చాలా అనుభవాలు చూశాను నేను ఇందాక చెప్పాడుగా రవిపాస్ గారు రియల్గా మరి అది సెమీ క్రిస్మస్ ప్రేయర్ జరుగుతూ ఉంది శాంతి నగర్లో వాడు వచ్చి నా వస్త్రాలు అడుగుతున్నాడు డైరెక్ట్గా నా బట్టలు అడుగుతున్నాడు ఏదన్నా ఒక లుంగి ఇప్పించండి సార్ మీదేదన్నా ఉంటే ఇప్పించండి యాభై ఎనిమిది ఒక అరవై సంవత్సరాల లోపు ఉంటాయి పెద్ద వయసు ఆయన పాపం లేవేమో అడుగుతున్నాడు అనుకున్నా నా లుంగి అడుగుతున్నాడు మనమేం లుంగిలు వాడంగా ఎక్కువ మనకు సిగ్గు ఎక్కువ దేవునికి స్తోత్రం హలే ఎందుకు పెద్ద అయినా మా నాన్న బట్టలు ఉన్నాయి ఇస్తా లే నువ్వు ఉండు అంటా నేను కాదయ్యా నేను ఎలా లేదు ఒకటి అయ్యా అరే ఉండు కొత్త బట్టలు ఇస్తాను ఉండు కాసేపట్లో ప్రార్థన స్టార్ట్ అయింది టీ ఇవ్వండి అబ్బాయి టీ తాగుతా టీ తాగు అంటే నాకు వద్దయ్యా నీ వస్త్రం ఏదన్నా ఉంటే అంట వాడు వాడి తెగు చూడు డైరెక్ట్గా నా నా సంబంధమైనవి ఏమైనా తీసుకెళ్ళి ప్రయోగంలో వాడాలని నాకు అర్థం కాల తర్వాత ప్రేయర్ స్టార్ట్ అయింది ప్రేయర్ స్టార్ట్ అయిన తర్వాత ఇటుపక్క జనం కూర్చున్నారు ఇటుపక్క జనం కూర్చున్నారు ఈ జనాలందరి వెనక నిలబడి వాడు వాడి తంతు వాడు చేస్తున్నాడు మన వాళ్ళు ఫోటోలు కొట్టారు జనం వరకు పడింది కానీ వాడు ఉన్నది బళ్ళ ఫోటోలో నేను వాక్యం స్టార్ట్ చేసి మాట్లాడుతూ ఉన్నాను వాక్యం చూపుతూ ఉన్నాను దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ప్రజల వరకు చూస్తూ ఉన్నా వెనక చూడాల ఆ వెనక వాడిని గమనించు అన్నాడు అప్పుడు వాడు చేతులు నా వైపు చూపుతూ ఉచ్చారణ చేస్తూ ఉన్నాడు ఉచ్చాటన నోటితో అప్పుడు క్లారి క్లియర్గా అర్థమైపోయింది నేనేమనుకున్నా ఫస్ట్ చూసి నేను వస్త్రాలు అడిగిలేదని మెంట్లోడేమో తిడతనాడేమో తిడతనాడేమోనని అనుకున్నాను నేను తిట్టడం కాదది చేతులు ఊపి వాడు నోటితో ఉచ్చారణ చేయటం క్లియర్గా అర్థమైపోయింది అటుపక్క సమూహం వెలపట్టుకొచ్చి తిడత అది ఉచ్చారణ చేస్తున్నాడు ఇటుపక్క వచ్చి ఉచ్చారణ చేస్తున్నాడు ఫస్ట్ నా ఎదురు చూసి తిడతనాడే వీడు అనుకున్నాను నేను కాదు ఇటుపక్క వచ్చి వాడు చేతులు తిప్పుతూ అంటూ నోటితో ఉచ్చారణ చేయటం క్లియర్గా అర్థమైపోయింది నాకు నేను ఆల్రెడీ అవన్నీ కొంత అనుభవం ఉంది కానీ నాకు కూడా మంత్రోచ్చారణ తెలుసు నాకు వాడి పెదవుల కదలికను బట్టి వాడు ఏం చేస్తున్నాడో క్లియర్గా అర్థమైపోయింది నాకు మలయాళ మంత్రాల పుస్తకం పన్నెండేళ్ల వయసులో దొరికింది నాకు నా ఫ్రెండ్కి ఒకటి దొరికితే వాడు తెచ్చి నాకు ఇచ్చాడు మాంత్రిక పుస్తకాలు ఉంటాయి తెలుసా మీకు ట్రై చేశారు తెచ్చి పోతారు ఆ పని చేయకండి పౌలు కాలంలోనే ఉంటే వాటిని తీసుకొచ్చి పౌలు చేసే కార్యాలను చూసి మాంత్రికులు తీసుకొచ్చి పౌలు ముందు కుప్పేసి తగలబెడితే అప్పట్లోనే యాభై వేల వెండి రూకలైందంట వెల ఎంత కాస్టో చూడ పుస్తకాలు మంత్ర ప్రయోగాలకు చెందిన పుస్తకాలు గారడి విద్యలను అభ్యసించే వాళ్ళు మాంత్రికులు ఉపయోగించే పుస్తకాలు పౌలు ద్వారా ఒరిజినల్గా దేవుని శక్తి కనపడుతుంటే అప్పటి కాలంలో ఉన్నటువంటి మాంత్రికులు అపోస్తల కార్యంలో ఉంటుంది చూడండి నా మీద దేవునికి ఉన్న కృప అన్నీ చూపించాడు నాకు చిన్నప్పుడే చెప్పి చూపించాడు ఇవన్నీ ఇటు ఉంటే చూడరా ఇవన్నీ పంతొమ్మిదో అధ్యాయం చేయండి అపోస్తుల కార్యము పంతొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచ్చిన నుంచి చూడు విశ్వసించిన వారు అనేకులు వచ్చి ఇంకొంచెం చిన్నగా చదువమ్మా విశ్వసించిన వారు అనేకులు వచ్చి తాము చేసిన వాటిని తెలియజేసి ఒప్పుకుని మరియు మాంత్రిక విద్య అభ్యసించిన వారు అదుగో మాంత్రిక విద్యను అభ్యసించిన వారు అనేకులు తమ పుస్తకములు తెచ్చి తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చి అందరి ఎదుట వాటిని కాల్చి వారు లెక్క చూడగా వారు లెక్క చూడగా వాటి వేళ యాభై వేల వెండి రూపాయలు ఆయన అప్పట్లోనే యాభై వేల వెండి రూపాయలు అంటే ఊహించేంత డబ్బు అంటే అంత మంది అన్నట్టు మాంత్రికులు అన్ని పుస్తకాలు ఉన్నాయి అవన్నీ తీసుకొచ్చి తగలబెట్టారని రాసుకుంది పన్నెండేళ్ల ప్రాయంలో దొరికింది నాకు బుక్ ఇంతలా పుస్తకం అది తీసుకొని రహస్యంగా ఒక ఏకాంత గదిలోకి వెళ్ళి చదివేవాడిని అందులో శత్రువు వినాశనం కోసం ఏమేం చేయవచ్చు ఎట్లెట్లా చేయాలి రకరకాల మంత్రాలు ఉంటాయి పాము కరిస్తే ఏ మంత్రం ఉంటుంది తేలు కుడితే ఏ మంత్రం ఉంటుంది కుక్క మొరగకుండు లాగున్న మంత్రం అని ఉంటుంది కొంతమంది అంటారు అంటారు అరే బాబు నువ్వు ఏనవు అన్న బైబుల్లో ఉంది మాంత్రిక విద్యలు ఉన్నాయని ఐగుప్తు శకునగాండ్రు మాంత్రికులు మోస చేసిన కార్యాల్లో చాలా వరకు వాళ్ళు చేశారు చివరికి వాళ్ళు అల్లగాక ఇది దైవశక్తి అంటే దేవుని వ్రేలు అని ఒప్పుకొని వెనక్కి మంత్ర మంత్రప్రయోగాలు ఉన్నాయి కానీ మంత్రప్రయోగాలకి మాంత్రికులు కాదు పరిష్కారం ఎందుకంటే జరిగేదే వారి వల్ల దయ్యము దయ్యమును వెళ్ళగొట్టలేదు దయ్యమును వెళ్ళగొట్టాలంటే దేవుని శక్తి కావాలి ఇక వేరే మార్గం లేదు ఇంకా చెప్పాలంటే చీకటి చీకటింది ధరుమ చాలదు చీకటి చీకటి గలిస్తే చీకటి చీకటి అయిపోద్ది కానీ చీకటి పారిపోదు చీకటి పోవాలంటే వేరే మార్గం లేదు వెలుగు రావాల్సిందే వెలుగు మింగిద్ది మళ్ళీ చీకటిని వెలుగు తరిమి కొట్టేస్తుంది ఆ వెలుగు దేవుడు నేను లోకమునకు వెలుగై ఉన్నాను అన్నాడు వాడు ఎంత రేజ్ చేసి తిప్పలు పడి ప్రయోగం చేస్తున్నాడు అంత ఉజ్జీవంగా ఆరాధన జరుగుతుంది నాకు తెలిసి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇన్ని సంవత్సరాలు ఆరాధన జరిగింది ఆ రోజు జరిగిన ఆరాధనలాగా నాకు తృప్తి కలగల అంత గొప్ప ఆరాధన జరుగుతుంది నేను నాతో పాటు బుజ్జన్న ఇంకో దైవజనుడు ఇద్దరం కలిసి మైమర్చి పాడి దేవుని ఆరాధన చేస్తూ ఉన్నాను ఏదో ఒక పాట పాడాను ఎంతో సుందరుడమ్మ తాననే అనే పాట పాడాను ఆ రోజు దేవుణ్ణి మయమపరుస్తూ మయం పరుస్తూ అది ఆరాధన చేస్తూ చేస్తూ ఉన్నాడు వాడేమో తిప్పలు పడతా ఉన్నాడు పడతా ఉన్నాడు చివరికి తిప్పలు పడి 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 వాడి కాక చివరికి వాడు అదృశ్యం కనపడలేకవాడు కోటం అయిపోయిన తర్వాత సమీపంలో ఉన్నటువంటి అన్యులతో పెద్ద శోధన స్టార్ట్ అయింది ధ్వజమెత్తుకొని వచ్చారు మొత్తం గొడవకి నాకు విషయం అర్థమైపోయింది ఆహా ఈ రూపంలో వచ్చిందాన్ని వెంటనే వెళ్ళి చర్చిలో మోకాళ్ళేశారు నేను ప్రార్థన చేసి వెళ్తున్నా నేను వాళ్ళ మధ్యలోకి వెళ్తాను వాళ్ళందరూ సమస్య వెనక్కి వెళ్ళాలిపోని ప్రార్థన చేసుకొని దేవునికి విజ్ఞాపం చేసి మన వాళ్ళకి వాళ్ళకి మధ్యలోకి ఎంటర్ అయ్యా సెకండ్స్లో ఆ అల్లరంతా సర్దు మొత్తం టూళ్ళు వెళ్ళిపోయారు నిమిషాలు కూడా కాదు సెకండ్స్లో ఎన్ని రకాలుగా మంత్రప్రయోగాలు ఉంటాయి కానీ ఎన్నున్నా దేవుని శక్తి దెబ్బకి ఏది ఆగటానికి వీలు నేను చూశాను రకరకాల మంత్రాలు ఆ పుస్తకంలో వాడు ఉచ్చారణ చేస్తుంటే వాడు పెదవుల కదలికలు నాకు అర్థమైపోతున్నాయి ఎందుకంటే నేను కూడా ఉన్నాను కాబట్టి మొత్తం మీద దేవుని కృపాకార్యం కళ్ళారా చూశా కొన్ని ఒకసారి ఖమ్మం జిల్లాలో ప్రాంతానికి సువార్త చెప్పడానికి వెళ్ళాం నాతో పాటు కిరణ్ దావి ఇద్దరు సేవకులు వచ్చారు ఒక హౌస్ మాకు ఇచ్చారు అందులో మేము ఉన్నాం ఆ హౌస్లో మొత్తానికి ఆ ఉన్నవాడు ఎవడో మొత్తానికి ప్రయోగతంతు చేసేవాడు ఉన్నాడు సాయంత్రం వేళ మేము పైన కూర్చొని మాట్లాడుతున్నాం వాక్యం ఏం చెప్పాలని సిద్ధపడుతున్నాం కిరణ్ శరీరం మీద షడన్గా చీమలు వచ్చేస్తూ ఉన్నాయి అయ్యేం ఏం చీమలు అర్థం కల కొత్తగా ఉన్నాయి వాటంతా అవే కనపడుతున్నాయి వస్తున్నాయి అట్లా పైనుంచి పడేది లేదు కింద నుంచి ఎక్కుతున్నది లేదు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు కానీ బాడీ మీద వచ్చేస్తున్నాయి అవి ఏంది అన్న ఇట్లా వస్తున్నాయి ఏందన్న దులుపుతున్నాడు అయినా వస్తున్నాయి తర్వాత దాగిది మీదకి ఏంది ఇట్లా వస్తున్నాయి ఆశ్చర్యం చీమలు చీమలు లాగానే ఉన్నాయి అవి మొత్తం ఒళ్ళంతా పారుతున్నాయి పారాడుతూ ఉన్నాయి నాకు డౌట్ వచ్చింది వెంటనే వేద్దాం రండి ప్రార్థన చేద్దాం ఒక పదిహేను నిమిషాలు భారంగా ప్రార్థన చేసాం నాకు లేచి చూసుకుంటే ఒక్క లేదు దేవునికి స్తోత్రం కలుగును గాక కాబట్టి దేవుని శక్తి ముందు ఏ తాంత్రిక శక్తి ఏ మాంత్రిక శక్తి ఏ దయ్యపు శక్తి పనిచేయదు